హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పాన్ కార్డు ఉన్న వారందరికీ ముఖ్యంగా కొత్త రూల్స్ అన్నమాట. ఇలా చేయకపోతే కనుక పని చేయమన్నమాట. ఏంటి, ఇందుకు సంబంధించి ఎప్పటి వరకు గడువు ఇచ్చారు, కేంద్రం తీసుకున్న నిర్ణయం ఏంటన్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి, నోటిఫికేషన్. అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో పాన్ కార్డ్ అనేది దేశ పౌరులకు కీలకమైనటువంటి ఒక డాక్యుమెంట్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆధార్ కార్డు ఎలాగో పాన్ కార్డ్ కూడా. సో మనకు ఆర్థికంగా లావాదేవీలు చేయాలన్నా గుర్తింపు రుజువు ఇలా పలు రకాలకు ఇది పాన్ కార్డ్ అన్నది ఉపయోగకరంగా ఉంటుంది. అయితే పాన్ కార్డ్ సంబంధించి హోల్డర్లకు ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే బిగ్ అలర్ట్ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పని మనకు ఈ తేదీలో కనుక చేయకపోతే పాన్ కార్డు ఉన్నా లేనట్టు అనమాట. సో పని చేయదు. సో ఎందుకు ఏంటన్నా చూద్దామండి. సో అంటే అలాంటి పాన్ కార్డులు ఉపయోగించలేరనమాట. జనవరి 1, 2026 నుండి తమ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయని వారిని, సో ఎవరైతే ఆ పాన్ కార్డు ఉండి ఆధార్ కార్డు కనుక లింక్ చేయకపోతే మనకు జనవరి 1, 2026 నుంచి పని చేయవన్నమాట. ఆధార్తో పాన్ కార్డు లింక్ చేయడానికి చివరి తేదీ ఇచ్చారు. డిసెంబర్ 31, 2025 వరకు అయితే సమయం అయితే ఇవ్వడం జరిగింది భారత ప్రభుత్వం. అయితే జనవరి 1 నాటికి అనగా 2026కు పాన్ కార్డు ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే అది డీయాక్టివేట్ అవుతుంది అనమాట. దీనివల్ల ఆ కార్డు అనేది పనిచేయదు. కాబట్టి మీ యొక్క ఆధార్ అదేవిధంగా పాన్ కార్డు లింక్ చేసేటప్పుడు మీ ఆధార్ కార్డుతో రిజిస్టర్ చేయబడిన మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరి ఉండాలి. ఇది లేకుండా ప్రక్రియను కంప్లీట్ చేయడం చాలా కష్టమవుతుంది కాబట్టి గుర్తుంచుకోండి. అదేవిధంగా పాన్ కార్డు ఆన్లైన్లో ఎలా లింక్ చేయాలి లేదా ఆధార్ పాన్తో లింక్ ఎలా చేయబడిందో తనిఖీ చేయడానికి ఆన్లైన్లో ఎలా చెక్ చేసుకోవాలనే దానికి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు పాన్ కార్డు మీద ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది చూద్దాం. అంటే లింక్ చేయాలన్నమాట. ఇక ఒకటేమో మీ మొబైల్ లేదా ల్యాప్టాప్లో ఆదాయ పన్ను శాఖ వెబ్సైట్ అనేది ఓపెన్ చేయండి. అందులో వచ్చేసి రెండోది ఆ లింక్ పైన క్లిక్ చేయండి. www.incometax.gov. అనే పోర్టల్లో మరి ఓపెన్ చేయాలి. తర్వాత వచ్చేసి ఆదాయ పన్ను అందులో వచ్చేసి హోమ్ పేజ్ అనేది తెరుచుకుంటుంది. కొద్దిగా కిందికి స్క్రోల్ చేసి దిగువన ఎడమ వైపు లింక్ ఆధార్ ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. దానిపైన క్లిక్ చేయండి. తర్వాత క్లిక్ చేసిన తర్వాత కొత్తగా న్యూ పేజ్ అనేది తెరుచుకుంటుంది. అందులో పాన్ నెంబరు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అందులో వచ్చేసి పాన్ ఆధార్ నెంబరు నమోదు చేసిన తర్వాత మీరు 1000 రూపాయలు అనేది చెల్లించాలన్నమాట. ఇక దీని తర్వాత వచ్చేసి ఆధార్తో పాన్ కార్డ్ లింక్ అవుతుంది. తర్వాత మనకు PAN card Aadhaar card link అయిందా లేదా అనేది స్టాటస్ ఎలా తెలుసుకోవాలంటే మీ మొబైల్లో ల్యాప్టాప్లో ఆదాయ పన్ను శాఖ వెబ్సైట్ తెరవండి. అందులో వచ్చేసి మీరు నేరుగా www.incometax.gov. అనే వెబ్సైట్ను ఓపెన్ చేయండి. అందులో ఆదాయ పన్ను హోమ్ పేజ్ అనేది క్లియర్గా తెలుసుకుంటుంది. కొద్దిగా స్క్రోల్ చేసిన తర్వాత ఎడమ వైపు లింక్ ఆధార్ స్టేటస్ పైన ఆప్షన్ అనేది ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. తర్వాత ఇక క్లిక్ చేసిన తర్వాత ఒక కొత్త పేజ్ తెరుచుకుంటుంది. అందులో వచ్చేసి పాన్ నెంబర్, ఆధార్ నెంబర్ అయితే నమోదు చేయడానికి ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. పాన్ ఆధార్ కార్డ్ నెంబర్ కనుక నమోదు చేసిన తర్వాత మీ స్టేటస్ అనేది తనిఖీ చేసుకోవచ్చు అనమాట. ఆ ఆధార్ కార్డుకు అనే పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది దీని ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా కూడా ఆధార్ పాన్ లింక్ స్థితిని ఎలా ఉందనేది తెలుసుకునే ఛాన్స్ ఇచ్చారు. ఈ Aadhaar card PAN card link అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి ఎస్ఎంఎస్ ద్వారా మొదటగా ఈ ఫార్మాట్తో మెసేజ్ టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. UID PAN అంటే క్యాపిటల్ లెటర్లు, దాంతోపాటు 12 అంకెల మీ యొక్క ఆధార్ నెంబరు, దాని తర్వాత వచ్చేసి 10 అంకెల పాన్ నెంబరు, ఇలా 567678 లేదా 56161 సందేశం పంపండి. అంటే మనం సెండ్ చేసిన తర్వాత లింక్ అయిందా లేదని కూడా తెలుస్తుంది అనమాట. సో ఇది మొత్తం మీద అయితే పాన్ కార్డు సంబంధించి మనం తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది ఆ లింక్ అనేది చేయాలన్నమాట. లేకపోతే పాన్ కార్డ్ అనేది పని చేయమన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారండి. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching.